నమస్తే, నేను Manasa. Welcome to the truth. Marriage matrimony గురించి అందరికీ తెలుసు, కానీ మ్యారేజ్ బ్రేకప్ సర్వీస్ ఒకటి ఉందని మీకు తెలుసా? పెళ్లిళ్ళు చేయడానికి సర్వీస్ సెంటర్లు ఉన్నట్టే ఆ పెళ్లిని చెడగొట్టడానికి కూడా ఓ సర్వీస్ ఉంది. ఇప్పుడు అదే హాట్ టాపిక్గా మారింది. 1000 అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లి చేయాలనేది సామెత. సంబంధాలు కలపడానికి చేసే ప్రయత్నాల్లో భాగంగా ఇది పుట్టుకొచ్చిందని చెప్తారు. సాంకేతిక పరిజ్ఞానం, రవాణా సౌకర్యం అందుబాటులో లేని రోజుల్లో సంబంధం చూడటం మొదలు పెళ్లి అయిపోయే వరకు చాలా ప్రాసెస్ జరిగేది. అప్పట్లో సంబంధాలు కలిపేవారిని సరదాగా పెళ్లిళ్ల పేరయ్య అని పిలిచేవారు. ఒక విధంగా చెప్పాలంటే నేటి మ్యారేజ్ బ్యూరోల కంటే కూడా వీరికి ఎక్కువ క్రేజ్ ఉండేది ఆనాడు. కానీ కాలక్రమంలో వారి హవా తగ్గింది. ప్రస్తుతం మ్యాట్రిమోనీ సైట్లు, డబ్బులు తీసుకొని సంబంధాలు సెట్ చేసే మ్యారేజ్ బ్యూరోలు ఎన్నో అందుబాటులోకి వచ్చాయి. ఇక్కడ డబ్బులు తీసుకొని పెళ్లి సంబంధాలు కుదుర్చుతారు. కానీ ఓ వ్యక్తి మాత్రం చెడగొట్టడమే తన వృత్తిగా ఎంచుకున్నాడు. ప్రస్తుతం అదే అతని ఉద్యోగంలా మారిపోయింది. ముందు పెళ్లి ఫిక్స్ చేసుకుని ఆ తర్వాత ఏవో కారణాలతో ఆ సంబంధం కొందరికి నచ్చదు. కానీ అప్పటికే ఇచ్చిన మాట నలుగురిలో గౌరవం కోసం క్యాన్సిల్ చేసుకోవడానికి వెనుకాడతారు. అలా చేయడం అసాధ్యం కూడా. అయితే ఇలాంటి పరిస్థితుల్లో పెళ్లి చెడగొట్టడమే పాలసీగా పెట్టుకున్నాడు స్పెయిన్ దేశానికి చెందిన ఎర్నెస్టో అనే వ్యక్తి. తనను సంప్రదిస్తే చాలు ఏదో ఒకటి చేసి ఆ పెళ్లి చెడగొట్టేస్తాడు. ఇక ఎవరైతే తమ పెళ్లి చెడగొట్టాలని ఇతన్ని ఆశ్రయిస్తారో వారి దగ్గర మొదటి దఫాగా 46,135 రూపాయల ఫీజు వసూలు చేస్తాడట ఎర్నెస్టో. ఆ తర్వాత పనిలో నిమగ్నమై సక్సెస్ చేస్తాడు. ఈ విషయాన్ని అతను ఇటీవల సోషల్ మీడియాలో కూడా వెల్లడించాడు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది మ్యారేజ్ బ్రేక్ చేయాలని అతన్ని సంప్రదిస్తున్నారట. ఎర్నెస్టో మ్యారేజ్ బ్రేకింగ్ కస్టమర్ల నుంచి ఫీజు తీసుకోగానే రంగంలోకి దిగుతాడు. సంబంధిత వధూవరులు వారి కుటుంబాలకు సంబంధించిన వివరాలు సేకరిస్తాడు. అంతకుముందు ఏవేవో చాడీలు చెప్తూ నటిస్తాడు. అయినా పెళ్లి క్యాన్సిల్ కాలేదంటే సరిగ్గా పెళ్లి జరుగుతున్న వేదిక వద్దకు వస్తాడు. అక్కడ అమ్మాయి లేదా అబ్బాయి ఇద్దరిలో ఎవరినో ఒకరిని ఎంతో కాలంగా లవ్ చేస్తున్న వ్యక్తిలాగా నటిస్తూ పారిపోదాం పదా అని అందరికీ అనుమానం వచ్చేలా చేస్తాడు. అంతే, ఇక ఆ నటనకు అమ్మాయి లేదా అబ్బాయి తరఫు వారు ఎవరో ఒకరు తమకు ఈ పెళ్లి ఇష్టం లేదంటూ క్యాన్సిల్ చేసేసుకుంటారు. ముందే తమ పెళ్లి చెడగొట్టాలని ఎర్నెస్టోను సంప్రదించిన వ్యక్తులు సక్సెస్ఫుల్గా పెళ్లి చెడగొట్టినందుకు తర్వాత తమ ఇష్టాన్ని బట్టి మరోసారి బహుమతులు, డబ్బులు కూడా ఇచ్చుకుంటారట. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండగా నెటిజన్లు క్యూరియాసిటీతో రియాక్ట్ అవుతున్నారు.